నూతనంగా జన్మించడం అంటే, క్రొత్తగా జన్మించడం అంటే ప్రియులారా, యోహాను 3వ అధ్యాయము 5, 6 వచనాలు.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను
యేసు ఇట్లనెను, ఒకడు కొత్తగా జన్మించడం అంటే చెప్తున్నారు ఆయన.
నీటి మూలముగా
ఎట్లాగంటే యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
ఆత్మ మూలముగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఇక్కడ నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి దేవుడు క్లియర్గా స్పష్టంగా చెప్పారు. ఇక్కడ నీటి మూలంగా అంటే అనేక మంది లోకంలో నీటి బాప్తిసం అనుకుంటారు. నీటి బాప్తిసం, నీటి బాప్తిసం అది వేరు, దానికి దీనికి పోలిక లేదు. మరి ఈ మాట అంటే యేసుప్రభు వారు నీటి బాప్తిసం తీసుకున్నాడు కదండి, యేసుప్రభు వారు తీసుకున్నారు, మేము కూడా తీసుకోవచ్చు కదా నీటి బాప్తిసం అంటారు. అట్లా నన్ను చాలామంది అడిగారు క్వశ్చన్లు. మరి యేసుప్రభు వారికి 8వ రోజున పుట్టిన 8వ రోజున సున్నతి చేయబడింది. మరి నువ్వు చేసుకో సున్నతే. మరి యేసుప్రభు వారు చేసుకున్నారుగా, ఏమండి ఎందుకు చేసుకో? మరి ఆయన నీటి బాప్తిసము, సున్నతి ఇవి కూడా ఎందుకు చేసుకున్నారంటే ప్రియులారా, ధర్మశాస్త్రం అంతా కూడా నిర్వర్తించడానికి ఆయన ఇవన్నీ కూడా చేశారు ప్రియులారా. మరి ఇప్పుడు యేసు ప్రభువుని విశ్వసించడమే సున్నతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అది నీటి బాప్తిసం అంటే, నీటి మూలంగా జన్మించడం అంటే దేవుని వాక్కు మూలంగా జన్మించాలి. ఇది గుర్తుంచుకోండి. ఏంటది? దీనికి అసలైన భావం ఏంటి? ఏంటి చెప్పండి? నీటి మూలంగా జన్మించడం అంటే ఏంటది? దేవుని వాక్కు మూలంగా జన్మించాలి. వాక్కు మూలంగా జన్మించడం ఎట్లా జన్మిస్తారు? దేవుని వాక్కు నీ హృదయంలో ఉండాలి. దేవుని వాక్యం నీలో ఉండాలి. దేవుని వాక్యం నీలో జీవించాలి. దేవుని వాక్యం నీకు తెలియాలి పూర్తిగా. దేవునికి స్తోత్రం. అదే నీటి మూలంగా జన్మించడం అంటే. మరి నీటి మూలంగా జన్మించినప్పుడు దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు అది నీలో ఉండి దేవుని కార్యాలు చేయటం మొదలు పెట్టాలి. ఎట్లా మొదలు పెడుతుంది? అప్పుడే ఆత్మ మూలంగా జన్మించాలి అన్నారు దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.